నమస్తే నేను డాక్టర్ సజీ డిసూసా ఫ్రమ్ కేఏసీసీ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ ఆయుర్వేదంలో రకరకాల పారాఫర్నేలియాస్ రకరకాల డైరెక్షన్స్ ఆఫ్ సొల్యూషన్స్ ఉంది అని నేను ముందు చెప్పడం జరిగింది దానిలో ఒక్క సొల్యూషన్ రిజ్యువనేషన్ చాలామంది ఏంటంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కొంచెం ఏజ్ పెరుగుతూ కొద్దీలో వాళ్ళది యువత్వం యంగ్నెస్ యూత్ఫుల్నెస్ మెల్లగా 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 పోతుంది కదా అందరికి తెలుసు నేను దేని గురించి మాట్లాడుతున్నాను అవును ఎస్ సెక్స్ ఫిజికల్ యాక్టివ్నెస్ మెంటల్ యాక్టివ్నెస్ ఇవి రెండు ఉండేనే ఒకరికి సెక్స్ సరిగా చేయడం కుదురుతుంది ఇది మెయిల్ కానీ ఫీమేల్ కానీ ఈ ఫిజికల్ హెల్త్ డిప్లీట్ చేయడము మెంటల్ హెల్త్ డిప్లీట్ చేయడం మెల్లగా మెల్లగా తగ్గి తగ్గి వచ్చినప్పుడు ద ఫైనల్ అవుట్కమ్ ఈస్ దే కెనాట్ పర్ఫామ్ గుడ్ వెల్ ఇన్ ద బెడ్ దట్ ఈస్ క్రియేటింగ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ బిట్వీన్ అ మ్యారీడ్ కపుల్ ఆర్ అన్మ్యారీడ్ కపుల్ జనరల్గా చెప్పగలుగుతాం ఎందుకంటే మనం భోజనం చేసే ఎందు ఎంత ఇంపార్టెంట్ భోజనం మా లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ మా లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ గాలి మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ నీళ్ళు మన లైఫ్లో అంత ఇంపార్టెంట్ సెక్స్ కూడా మన లైఫ్లో సో ఇది చాలామంది మర్చిపోతారు సెక్స్ అని వినగానే అయ్యో అయ్యో ఏదో మన హసింగ్గా ఏదో విద్ గెలీజుగా మాట్లాడతాను నెవర్ ద హోల్ యూనివర్స్ ఈస్ ద దానికి ఫౌండేషన్ ఇస్ నథింగ్ బట్ సెక్స్ అది అనిమల్స్ కానివ్వండి అండి హ్యూమన్ బీయింగ్స్ కానివ్వండి ఇంకొక వర్గం కానివ్వండి ఏదైతే కూడా సెక్స్ ఈస్ వెరీ ఇంటర్గ్రల్ పార్ట్ సో సెక్స్ ఈజ్ ఫర్ టూ పర్పసెస్ వన్ ఈజ్ ఫార్ రిలాక్సేషన్ ఆర్ యూ కెన్ సో ఫార్ రిక్రియేషన్ దట్ ఇస్ కరెక్ట్ వర్డ్ రిక్రియేషన్కి సెక్స్ తీసుకోవచ్చు యాజ్ వెల్ అస్ ప్రోక్రియేషన్కి కూడా చేసుకోవచ్చు అంటే మన స్ట్రెస్ని అన్ని వదిలేసి మనం ఒక ఎంజాయ్మెంట్ కోసం కూడా సెక్స్ని చేసుకోవచ్చు అదేవిధంగా మనకి ఒక ప్రొక్రియేషన్ పిల్లల్ని కనడానికి కూడా సెక్స్ చేసుకోవచ్చు సో చాలామంది కప్పుల్స్ ఏం చేస్తున్నారు అంటే ఇది పిల్లలకి అన్నమా అయిపోయింది పిల్లలు కనడానికి మాత్రమే ఇది ఉంటుంది తర్వాత ఏం లేదు అయ్యో నాకు అది ఇది ఇదని రకరకాల ఇది పెట్టి పిల్లిపోవడం అక్కడ ఫ్యామిలీ లైఫ్స్ బ్రేక్ అవ్వడం జరుగుతుంది రకరకాల ఫ్యామిలీలు నేను హస్బెండ్ వైఫ్ విడిపోవడానికి మెయిన్ కారణం ఇది ఎన్ని గొడవలు ఉండే కూడా హస్బెండ్ వైఫ్ తన రూములో వచ్చిన తర్వాత ఒక మంచి సెక్షువల్ యాక్టివిటీలు ఇది అయింది అనుకోండి జరిగింది అనుకో దట్ ఫ్యామిలీ ఇస్ వెరీ స్ట్రాంగ్ వెరీ బోల్డ్ వెరీ స్ట్రంగ్ వెరీ హార్మనీ అక్కడ ఒక పీసు హార్మనీ అనేది నిలబడుతుంది దట్ ఈస్ మిస్సింగ్ వెన్ సెక్స్ ఈస్ నాట్ దేర్ సో సెక్స్ ఎప్పుడు వీక్ అయిపోతుందో ఆ మెంటల్ ఫిజికల్ ఒక స్ట్రెయిన్ అయ్యి మనం ఒక ఇట్లా కరిగి కరిగిపోయిన సిచ్యువేషన్ వస్తుందో అప్పుడు ఆయుర్వేదం విల్ కమ్ టు యువర్ రెస్క్యూ ద ట్రీట్మెంట్ కాల్ రిజువినేషన్ థెరాపీ మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకువచ్చి మీ యువత్వం మీది ఆ జోష్ మీది ఆ ఒక మెంటలీ ఫిజికలీ ఉన్న ఆ చార్మ్ మళ్ళీ తీసుకువచ్చిన బిగర్ అండ్ వైటాలిటీ తీసుకువచ్చిన అద్భుతకరమైన ఒక ట్రీట్మెంటు ఆయుర్వేదంలో మాత్రమే ఉంది అన్ని మెడికల్ సిస్టములు అది కేసీసీలు కూడా ఉంది ఇఫ్ ఆర్ సఫరింగ్ ఫ్రమ్ ఎనీ కైండ్ ఆఫ్ దట్ ప్రాబ్లమ్ ప్లీజ్ థింక్ దట్ ప్లీజ్ అండర్స్టాండ్ దట్ ఈస్ ఆల్సో నాట్ ఎ డిసీజ్ ఇట్ ఈస్ జస్ట్ ఎ డిసార్డర్ మన లైఫ్ స్టైల్ వాళ్ళ మనకు వచ్చిన ఒక చిన్న ఒక ఇది ఇష్యూ మాత్రమే అది అదొక జబ్బు కాదు దాన్ని తిరిగి తీసుకురావడానికి మీతో చేయగలుపుతున్నాను కేసీసీ హాస్పిటల్స్ గాడ్లస్ కట్ చేయి బాబు